వైఎస్ కుటుంబంలో అత్యంత ఇబ్బందికరమైన పరిస్థితి ఎవరిది అంటే వైఎస్ విజయమ్మది అని చెప్పాలి. ఒకవైపు కుమారుడు, మరొక వైపు కుమార్తె, ఇద్దరు ఒకే రాష్ట్రంలో రాజకీయం చేస్తున్నారు. కుమారుడిది సొంత పార్టీ అయితే కుమార్తె కడప లోక్సభ స్థానంలో కాంగ్రెస్ నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. ఎటువైపు తీసుకున్నా కూడా మరొకరికి ఇబ్బందే, ఎటువైపు స్టాండ్ తీసుకున్నా మరొకరైతే ఇబ్బంది పడతారు. పైగా షర్మిల కడపలో పోటీ చేస్తున్నారు కాబట్టి, ఆమెకు వ్యతిరేకంగా AVinash reddy పోటీ చేస్తున్నారు కాబట్టి కుమార్తె వరకైనా ప్రచారం చేద్దామా అని అంటే దాన్ని కూడా ప్రత్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి పార్టీకి వ్యతిరేకంగా వైఎస్ విజయమ్మే కడపలో కుమార్తె తరఫున ప్రచారం చేస్తోంది. షర్మిల చేస్తున్న ఆరోపణలన్నింటినీ పరోక్షంగా విజయమ్మ కూడా అంగీకరిస్తున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అంటూ కూడా ప్రచారం చేస్తారు. నిజానికి ys vijayamma మద్దతు ఇప్పుడు ఎవరికి అత్యవసరం అని అంటే జగన్మోహన్ రెడ్డి కంటే షర్మిలాకే అత్యవసరం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నారు, ఒక వ్యవస్థ ఉంది, నాయకులు అందరూ ఉన్నారు. షర్మిలాకి ఇప్పటికీ అంత మెకానిజం లేదు కాబట్టి సపోర్ట్ చేయాల్సి వస్తే షర్మిలాకి చేయాలి. కానీ షర్మిలకు సపోర్ట్ చేస్తే తన కుమారుడు పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి, కుమారుడికి ఇబ్బంది వస్తుంది అన్న ఉద్దేశంతోనే ఆ పరిస్థితి తీసుకురావడానికి ys vijayamma ఏమాత్రం సుముఖంగా ఉన్నట్టుగా లేరు. అందుకే ఆమె ఇప్పుడు తటస్థ వైఖరి తీసుకున్నారు, అమెరికా వెళ్ళిపోయారు. ఎన్నికలు అయిపోయే వరకు ఆమె తిరిగి రాకపోవచ్చు అని కూడా చెప్తూ ఉన్నారు. ఒక విధంగా ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఊరటే అని చెప్పాలి. ఒకవేళ ys vijayamma కేవలం కడప వరకైనా సరే తన కుమార్తె నేరుగా పోటీ చేస్తున్నారు కాబట్టి ఆమెకు మద్దతుగా ప్రచారానికి వెళ్ళి ఉండి ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా దాని ప్రభావం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెగిటివ్గా పడి ఉండేది. అయితే వైసీపీకి ఇబ్బంది తేవాలి అన్న ఉద్దేశం వైఎస్ విజయంలో ఉన్నట్టుగా లేదు. అందుకే ఆమె తటస్థ వైఖరి తీసుకున్నారు, అమెరికా వెళ్ళిపోయారు, ఎన్నికలు పూర్తయ్యే వరకు రారని చెప్తున్నారు. కాకపోతే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే వైఎస్ షర్మిల పులివెందుల్లో ప్రచారం చేస్తున్నప్పుడు కొందరు వైఎస్ఆర్సీపీ అభిమానులు ఆమెను కవ్వించేందుకు ప్రయత్నిస్తున్నారు, గెరావు చేసేందుకు, ఆమె మాట్లాడుతున్నప్పుడు అడ్డు తగిలేందుకు కూడా ప్రయత్నిస్తున్నారు. అయితే ఇలాంటివి చేయకపోవడమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచిది. ys sunitha కావచ్చు, షర్మిల కావచ్చు, ప్రధానంగా మహిళా సెంటిమెంట్ను ఆధారంగా చేసుకొని అక్కడ ప్రచారం చేస్తున్నారు. ఇలాంటి సమయంలో వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ వాళ్ళని అడ్డుకోవడం కానీ చేస్తే ఆ సెంటిమెంట్ను మరింత రగిల్చేందుకు చేజేతలా అవకాశం ఇచ్చినట్టుగా ఉంటుంది. ఎవరు చెప్పినా ఎవరు అడ్డుకున్నా వాళ్ళేం భయపడి అయితే పోరు. కామన్గా అంత అంత దూరం వచ్చిన తర్వాత వాళ్ళు చేయాల్సిన ఆరోపణలు, చేయాల్సిన విమర్శలు చేస్తూనే ఉంటారు. వాటికి ఎదురెళ్ళడం ద్వారా వాటికి మరింత ప్రచారం కలిగించినట్టే అవుతుంది కానీ సాధించేదంటూ ఏమీ ఉండదు. పైగా ఇద్దరు మహిళలు కాబట్టి సునీత, షర్మిల వాళ్ళని వాళ్ళని వీలైనంత వరకు ఇబ్బంది పెట్టకుండా అలా వదిలేయడమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా మంచిది. అయితే తొలి రోజుతో పోలిస్తే ప్రస్తుతం షర్మిలకు అక్కడ జనం కొద్దిగా ఎక్కువ వస్తున్నారు సభల్లో అన్న అభిప్రాయం కూడా ఉంది. అయితే ఇలా వస్తున్న జనమంతా ఎవరు అన్న దానిపైన ఈరోజు సాక్షి పత్రిక ఒక కథనాన్ని రాసింది. వైఎస్ షర్మిల సభకు జనాలు ఎవరూ రాలేదు, దాంతో ఇప్పుడు బీహార్ కూలీల్ని తీసుకొని వస్తున్నారు. వివిధ పనుల మీద బీహార్ నుండి ఇక్కడికి వచ్చిన కూలీలకు ఒక్కొక్కరికి ఐదు వందల రూపాయలు ఇచ్చి సభలకు తీసుకొని వస్తున్నారు.
డబ్బు కూడా ముందే ఇవ్వడం లేదు, ముందే డబ్బు ఇస్తే తీసుకొని వెళ్ళిపోతారన్న ఉద్దేశంతో టోకన్లు ఇస్తున్నారు. సభ పూర్తయిన తర్వాత, షర్మిల ప్రసంగమైన తర్వాత వాళ్ళు వెళ్ళేటప్పుడు ఆ టోకన్లు తీసుకొని ఐదు వందల రూపాయల చొప్పున ఇస్తున్నారు. వీళ్ళంతా బీహార్ కూలీలు అని కూడా సాక్షి పత్రిక వివరించింది. ఆ లిస్టు, బీహార్ కూలీలకు సంబంధించిన లిస్టు కాంగ్రెస్ నేతలు సిద్ధం చేసుకున్న ఒక ఫోటోను కూడా సాక్షి పత్రిక ప్రచురించింది. సో ఓవరాల్గా అయితే వైఎస్ షర్మిలకు మద్దతుగా విజయమ్మ రాకపోవడం, ఆమె తటస్థ వైఖరి తీసుకోవడం అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొద్దిగా సానుకూల అంశమే. ఆమె ప్రచారానికి వచ్చి ఉంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు, చాలా ప్రశ్నలకు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చి ఉండేది. కానీ కుమార్తె కోసం కుమారుడి పార్టీని, కుమారుడిని దెబ్బ కొట్టాలి అన్న ఉద్దేశం ఆమెలో లేనట్టుగా ఉంది. తటస్థ వైఖరి తీసుకున్నది.